అలా గైస్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆప్టింగ్ మీ ఫ్యామిలీ ఆప్టింగ్ డ్రైవర్ని. ఎలాగున్నారు? అందరూ బాగున్నారు గైస్? మనం ఈ కారులోనే ఎంజీ కారు మనం వైజాగ్ నుండి బరంపురం అంటే ఒరిస్సా దగ్గర బరంపురం ఆప్టింగ్కి వెళ్ళాము. వస్తూ వస్తూ పర్లా కమిటీ వెళ్ళి ఆన్ the way పాతపట్నం నీలవమ్మ దుర్గమ్మ తల్లి ఆలయం ఉంది కదా, అక్కడ ఆగి దర్శనం చేసుకుందామని ఆగాము. చాలా అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే చాలా పాతపట్నంలో ఈ దుర్గమ్మ తల్లి ఆలయం అన్నది చాలా ఫేమస్. చాలామంది ఎన్నో దూరం నుండి ఎంతో దూరం నుండి వచ్చి దర్శనం చేసుకుందామని ఆశతో వస్తారు. కానీ దుర్గమ్మ తల్లి ఇష్టం ఉంటేనే దర్శనం అవుతుంది. అలాగే లక్కీగా మేము అనుకోకుండా దర్శనం అయింది. చూడండి ఫ్రెండ్స్, మీకు గుడంతా షూట్ చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ పాతపట్నం ఎవరైనా వెళ్ళాలి అందరూ చూడండి. ఎదురుగా కనబడుతున్నది వినాయక స్వామి గుడి. ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఇలా కనబడుతుంది కదా, మెయిన్ గృహం అన్నమాట ఇది. లోనికి ఎలాగ వెళ్తే రైట్ సైడ్ తిరిగి లోనికి వెళ్ళవలసి వస్తుంది. కానీ మన ముందు దుర్గమ్మ తల్లి ఇయ్యాలనేది ఉన్నది. ఎదురుగా స్వామి వస్తున్నారు కదా, అక్కడ అతను దీపం పెట్టి వస్తున్నారు. మనం అలా ముందుకు మెల్లిమెల్లిగా వెళ్తున్నాం. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ ఆలయం చుట్టూ కూడా టైల్స్ ఉంటాయి. చాలా వాటర్ అది ఉంటే జారిపోతారు. ముందుగా చిన్నపిల్లలు వాళ్ళు కొంచెం గట్టిగా పట్టుకోవాలి. ఇది దుర్గమ్మ తల్లి ఉయ్యాల. తల్లిని అందులో పెట్టి ఉయ్యాలు ఊపుతారు, శాంతిగా రిలాక్స్గా అవుతారు. గుడి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది వాతావరణం. ఏదైనా గుడి దగ్గర అన్నదానాలు అయితే ఈ గుడి పక్కనే ఉండి ఇక్కడ అన్నదానాలు అన్నీ రెడీ చేస్తారు. ఇదంతా ఏదైనా చిన్న చిన్న పూజలు అలాంటివి ఏమైనా అవుతప్పుడు, హోమాలు అవుతప్పుడు ఇవి బ్యాక్ సైడ్ పెడతారంట. ఇదంతా గుడి బ్యాక్ సైడ్ భాగం. మళ్ళీ మనం ఎంట్రన్స్కి వెళ్తున్నాం గాయస్. ఇప్పుడు మనం గుడి ముందుకు వచ్చాము, గోపురం ముందుకి. గుడికి లోనికి వెళ్ళాలంటే ఇక్కడ ఇలాగెళ్ళే వెళ్ళాలి. ఫస్ట్ ఎంట్రన్స్ గజస్తంభం ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి గుడి చుట్టూ ప్రదక్షిణ ఇక్కడే చేస్తారు. చాలా బాగుంటుంది ఆలయం మాత్రం, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆలయంలోకి ఎంటర్ అయితే ఎక్కడున్నామో, మన విజయవాడ దుర్గమ్మ గుడిలో ఉన్నామా లేకపోతే ఇక్కడ పాతపట్నం దుర్గమ్మ గుడిలో ఉన్నామా అని తేడా తెలీదు. నేను యాక్చువల్గా ఆ రోజు మనం ఆప్టింగ్కి వెళ్ళడం, అనుకోకుండా పర్లా కమిటీ రావడం, అక్కడ నుండి ఆన్ the way అమ్మవారి గుడి తగలడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక ఆప్టింగ్ డ్రైవర్ ఇంకేం కావాలి. ఆల్ ఇండియా 13 రాష్ట్రాలు తిరుగుతూ ఎన్నో దేవస్థానాలు దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు దుర్గమ్మ తల్లి ఆలయంలోకి ఎంటర్ అయిపోయాం గాయస్. ఇప్పుడు ఆల్రెడీ ఒక భవానీ మాతా భవానీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ ధూపాలు ఇలాగ వేసి దుర్గమ్మ తల్లి శాంతించి పసుపు కుంకాలు ఇస్తారు. నేను గుడి ఎంట్రన్స్ దగ్గర ఇల్లే అడిగాను, మనం ఫోటో వీడియో తీయొచ్చా అని. మన యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి రిక్వెస్ట్ చేస్తే ఓకే అన్నారు. తీసుకో పర్వాలేదు, త్వరగా తీసుకున్నారు. దుర్గమ్మ తల్లికి ఆరతులు అలాగే ధూపాలు వేస్తున్నారు. ఇది పాతపట్నం అమ్మవారి ఆలయం. ఇది ఎంట్రన్స్లో అన్నమాట. ఇక్కడ అమ్మవారు ఇలాగ ఉంటుంది. లోనికి వెళ్ళిన తర్వాత సింహద్వారం నుండి లోనికి వెళ్ళిన తర్వాత అమ్మవారి ఆలయం ఈ విధంగా కనబడుతుంది. ఇంకా లోనికి వెళ్తే మన దుర్గమ్మ తల్లి ఆలయంలో గర్భగుడిలో ఈ విధంగా ఉంటుంది.
మీకు స్మోక్ ఉండడం వల్ల కొంత క్లారిటీ రాలేదు. గుళ్ళంతా స్మోక్ ధూపం వల్ల, అందువల్ల అమ్మవారి దర్శనం కంప్లీట్ అయ్యింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే ఆప్టింగ్ డ్రైవర్ Rambabu Tourist వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఆప్టింగ్ డ్రైవర్.